బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేష రాశి వారికి అద్భుతం రాబోయే ముందు వచ్చే సంకేతాలు ఇవే. ఈ వీడియోని మిస్ చేసుకోకండి, జీవితాంతం బాధపడుతూనే ఉంటారు. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేష రాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేష రాశిలోకి అశ్విని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే వీరిలో సంకల్ప బలం అనేది అధికంగా ఉంటుంది. ఎంతో ధైర్యంగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే కొత్త ప్రదేశాలన్నా నూతన వ్యక్తులన్నా కొంచెం భయపడుతూ ఉంటారు. కానీ ఒక్కసారి ఆ ప్రదేశం ఆ వ్యక్తులు అలవాటైనట్లయితే వీరిదే పై చేయి కింద ఉంటుంది. మేషరాశి వారు డబ్బు విషయంలో కానీ ఏ విషయంలోనైనా నిజాయితీగా ఉండాలని అనుకుంటారు. తనను నమ్మినటువంటి వ్యక్తులను ఎప్పుడూ కూడా మోసం చేయడానికి అయితే ఇష్టపడరు. వీరు ఎప్పుడూ కూడా తాను నమ్ముకున్నటువంటి విలువలు, సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో చాలా స్థిరంగా ఉంటారు, మరి కొన్ని సందర్భాల్లో మాత్రం ఇతరుల మాటలకు త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారు. బగబగా మండే అగ్నితత్వపు రాశి కాబట్టి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక్కసారి వీరు కోపగించుకుని ఎవరైనా ఇంకా తనకు వద్దు అనుకుంటే ఇంక ఎంత చెప్పినా కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇంకా అవతల వ్యక్తిని దగ్గరికి తీసుకోవడానికి ఇష్టపడరు. అంతటి పట్టుదల పంతంతో చాలామంది వ్యక్తులను దూరం చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. చిన్నతనంలో కొన్ని కష్టాలు అనేవి వీరు ఎదుర్కోవడం వల్ల యవ్వనం వచ్చేసరికి బాగా సంపాదించాలి, బాగా సెటిల్ అవ్వాలనే కోరిక వీరిలో అధికంగా ఉంటుంది. డబ్బు పట్ల ఆసక్తి ఉంటుంది. అలంకరణ ప్రియులుగా చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును కోరుకుంటారు. నలుగురిలో ఉన్నప్పుడు తనకు ఎక్కడైతే విలువ ఉంటుందో అక్కడే ఆ ప్రదేశంలో ఆ వ్యక్తులతోనే వీరు సమయాన్ని కేటాయిస్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో మేష రాశి వారి గురించి అయితే కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. బ్రహ్మంగారు చెప్పినటువంటి ప్రతి విషయం కూడా పొల్లుపోకుండా జరుగుతూనే వస్తుంది. అయితే ఈ సమయంలో ఖచ్చితంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేష రాశి వారి జీవితంలో కొన్ని విశేషమైన మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. దీనివల్ల మేష రాశి వారు కొన్ని అనుకూలమైన ఫలితాలు కూడా చూస్తారని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అదృష్టం అయితే రాబోతుంది. ఈ అదృష్టం రాబోయే ముందు మీకు కొన్ని సంకేతాలు అయితే కనిపిస్తాయి. ఈ సంకేతాలు కనుక మీకు కనిపించినట్లయితే తొందరలోనే మీరు కోటీశ్వరులు అవుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా చాలా చక్కగా కలిసి రాబోతుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను వృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అనే వ్యాపార రీత్యా ఇతర దేశాల నుండి దిగుమతులు కూడా చక్కగా ఉంటుంది. వ్యాపార పరంగా ఎవరైతే ఇంకా పెట్టుబడులు పెట్టి నూతన వ్యాపార రంగాల్లోకి ప్రవేశం కానీ ఒప్పందాలు ఏర్పాటు కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు చక్కగా ముందుకు సాగుతాయి. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా కలిసి వస్తాయి. విద్య పరంగా మీరు రాసినటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో అయితే ఉత్తీర్ణత సాధిస్తారు. అలానే విద్యార్థులు కోరుకున్న ప్రదేశాల్లో మీకు ప్రవేశం దక్కడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నట్లయితే మీకు ఈ సమయంలో అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. నిర్ణయాల విషయంలో తల్లిదండ్రుల అభిప్రాయం కానీ గురువుల అభిప్రాయం కానీ తీసుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శరీరానికి పడినటువంటి ఆహార పదార్థాల జోలికి అస్సలు వెళ్ళవద్దు. సమయానికి నిద్రాహారాలకు అధికంగా ప్రాధాన్యత ఇవ్వాలి. ఏ పని చేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ముందుకు అడుగులు వేయవలసి ఉంటుంది. అయితే మీరు అదృష్టవంతులు అయ్యే ముందు మీ కలలో కొన్ని సంకేతాలు అయితే కనిపిస్తాయి. తరచూ కలలో మీకు అమ్మవారు కనిపిస్తున్నట్లయితే త్వరలోనే మీ ఇంటికి అమ్మవారు రాబోతున్నట్లు. అలానే మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఒకే సమయాన్ని ఎవరైనా స్త్రీ తుడుస్తూ కనిపిస్తున్నట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొందరలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీరు అడగకుండా ఎవరైనా ఎర్రటి పుష్పాలు కానీ తెచ్చి మీకు ఇవ్వడం అంటే పూజ చేసుకోండి, లేకపోతే పెట్టుకోండి. ఈ విధంగా మీరు అడగకుండా మీ చేతిలో ఎవరైనా ఎర్రటి పుష్పాలు తెచ్చి ఇచ్చినట్లయితే తొందరలోనే మీరు అపర కోటీశ్వర్లు కాబోతున్నారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ సంకేతాల్లో ఏవి కనిపించినా కూడా ఖచ్చితంగా వాటిని ముందుగానే గమనించుకోండి. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ మార్పులకి ఇది బాగా కలిసి రాబోతుంది. ఎంతో కాలంగా ఉద్యోగం మారడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ సరైన అవకాశాలు లేకపోవడం వల్ల ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగాల్లోనే అలా కొనసాగుతూ వస్తున్నారు. అయితే ఈ సమయంలో ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు మీరు కోరుకున్న విధంగా పొందుతారని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో పై స్థాయి అధికారులతో ప్రశంసలు పొందుతారు. ఉద్యోగ రీత్యా సంబంధాలు అనేవి మెరుగుపడతాయి. ఉద్యోగ ప్రదేశాల్లో గౌరవ మర్యాదలకు ఎటువంటి లోటు ఉండదు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మిశ్రమంగా ఉండబోతుంది. కుటుంబ రీత్యా మీరు కోరుకున్న విధంగా ఫలితాలు అయితే చూస్తారు, కానీ కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. కుటుంబ విషయాల్లో మీకు ఏమాత్రం కూడా ఇబ్బంది వచ్చినా మీరు వెంటనే దాన్ని సర్దుకొని ముందుకు వెళ్ళిపోవాలి, కానీ గొడవలు అయితే ఎవరితోని పెట్టుకోకపోవడమే మంచిది. అలానే వివాహ విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు ఎటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు ఖచ్చితంగా లభిస్తారని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. వీలైనంత వరకు కూడా నూతన సంబంధాల్లోకి వెళ్ళకపోవడమే మంచిది. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు పెరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలానే కుటుంబ పరంగా వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి ఏవైనా తగాదాలు ఉన్నట్లయితే తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ రీత్యా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. రాజకీయ విషయాల్లో మీరు కోరుకున్న విధంగా మార్పులు అయితే పొందుతారు. అలానే రాజకీయస్తులు ఈ సమయంలో మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. రాజకీయ పరంగా శత్రువులు సైతం మిత్రులుగా మారే అవకాశం కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. కళాకారులు ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా కూడా మీరు భారీ మూల్యాన్ని అయితే చెల్లించుకోవాల్సిన పరిస్థితులు అయితే ఉంటాయి. కళారంగ పరంగా మీకు శత్రుబాధలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలానే కళాకారులు ఈ సమయంలో మీరు కోరుకున్న ఫలితాలు పొందడం కొరకు ఏదైనా పని చేసే ముందు ఎవరికి చెప్పకపోవడం, గోప్యంగా ఉంచుకోవడం మంచిది. ఆ పని పూర్తయిన తర్వాత బయటకు చెప్పండి. ఎందుకంటే నరదిష్టి, నరఘోష ఏదైతే ఉందో దీనివల్ల కూడా మీరు చేసేటువంటి పనుల్లో ఆటంకాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు చాలా చక్కగా కలిసి రాబోతున్నాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా మార్పునైతే చూస్తారు. ముఖ్యంగా గతంలో వచ్చినటువంటి నష్టాలు కూడా ఈ సమయంలో వచ్చినటువంటి లాభాలతో భర్తీ అవుతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఎవరైతే ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో వారికి ఇది బాగా కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. అస్సలు బట్టల వ్యాపారం సంబంధించి కానీ ఆహార పదార్థాలకు సంబంధించిన వ్యాపారాల జోలికి మాత్రం వెళ్ళవద్దు. వీటిలో మీకు అంతగా కలిసి వచ్చే సూచనలు అయితే కనిపించడం లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వారి కోరిక అయితే ఈ సమయంలో నెరవేరే అవకాశం అధికంగా కనిపిస్తుంది. మేష రాశి వారు నవగ్రహ ఆరాధన చేసుకోవడం, కుదిరినప్పుడల్లా కూడా నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.